నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Tika-Patthana దాంట్లో అత్తిపచ్చయం గురించి చెప్పుకున్నాం. ఈరోజు నత్తి పచ్చయం గురించి చెప్పుకుందాం. ఇది ఇరవై రెండవది. నత్తి అంటే లేకపోవడం అని అర్థం. ఈ అత్తి పచ్చయానికి వ్యతిరేకమైందే నత్తి పచ్చయం. ఈ అత్తి అంటే అత్తి పచ్చయం, అస్తిత్వం లేని పచ్చయం ఈ నత్తి పచ్చయం. ఒక విషయ ధర్మం లేకపోవడం వలన మరొక ధర్మం ఉత్పన్నమైంది. అలా ఉత్పన్నం కావడానికి లేకపోవడం అనే ధర్మం అన్నది ఉపకారం చేస్తుంది. ఇలా ఒక విషయం లేకపోవడం ద్వారా ఉత్పన్నమైన పచ్చయాన్ని నత్తి పచ్చయం అంటారు. ఒక ఉదాహరణతో చూడొచ్చు. ఒక దీపం వెలుగుతున్నప్పుడు దాని వెలుతురు నలుదిశలా వ్యాపించి ఆ ప్రాంతం అంతా ప్రకాశవంతంగా ఉంటుంది. అలా వెలుగుతున్న దీపం ఆరిపోయినప్పుడు, అంటే వెలుతురు యొక్క అస్తిత్వం లేనప్పుడు అక్కడ చీకటి అన్నది అలుముకుంటుంది. దీపం ఆరిపోవడం వల్లనే అక్కడ చీకటి అన్నది ఏర్పడింది. దీపం ఆరిపోకపోతే చీకటికి బదులుగా వెలుగు ఉండేది. ఇలా ఒకటి పోయి మరొకటి రావడానికి కలిగే అవకాశంతో పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. అలాగే తాత్కాలికంగా నిరుద్ధమైన చిత్తధర్మం ద్వారా పచ్చే ఉత్పన్నమైన చిత్తధర్మాలతో ఈ నత్తి పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. అలాగే చక్షు విజ్ఞానం తర్వాత ఉత్పన్నమైన సము అంటే సంపటిచన్న విజ్ఞానం, చక్షు విజ్ఞానం లేకపోవడం వల్లనే నత్తి పచ్చయం సంబంధం వలన ఉత్పన్నమైంది. అంటే చక్షు విజ్ఞానం అంటే సంపటిచన్న విజ్ఞానం కాదు. చక్షు విజ్ఞానం లేకపోతే ఆ సంపటిచన్న విజ్ఞానం ఉంటుంది. ఇలా ఒక చిత్తం లయమైన తర్వాత మరొక చిత్తం ఉత్పన్నమవుతుంది. ఈ నత్తి పచ్చే సంబంధం ద్వారానే ఇదంతా జరుగుతుంది. దీన్ని కొంచెం డీటెయిల్గా చెప్తాను. ఇక్కడ అభిధమ్మం ప్రకారం ఈ విశ్వంలో ఏది కూడా స్వతంత్రంగా పుట్టదు. ప్రతిదీ ఏదో ఒక కారణం మీద ఆధారపడి ఉంటుంది.
ఇక్కడ అభావ పచ్చయం అంటారు. ఇది చాలా విలక్షణమైనది. దీన్ని నత్తి పచ్చయం కూడా అంటారు. సాధారణంగా ఏదైనా పుట్టాలి అంటే ఒకటి ఉండాలి అని మనం అనుకుంటాం. కానీ ఈ పచ్చయం ఏం చెప్తుందంటే ఒకటి లేకపోవడం వల్లనే ఇంకొకటి పుడుతుంది అని. మనసు అనేది ఇక్కడ ఒక ప్రవాహం లాంటిది. ఒక ఆలోచన పూర్తిగా నశించి తన స్థానాన్ని ఖాళీ చేస్తే తప్ప తర్వాత ఆలోచన పుట్టడానికి అవకాశం ఉండదు. ఆ ఖాళీ లేదా లేకపోవడమే ఈ తర్వాతి ఆలోచనకు కారణం. రెండు అంటే ఈ పద్యంలో రెండు ముఖ్యమైన విషయాలను నేర్పుతుంది. ఒకటేంటంటే అనిత్యం, అంటే ప్రతి ఆలోచన పుట్టిన వెంటనే చనిపోవాలి, అంటే నశించాలి. అలా నశిస్తేనే జీవం ముందుకు సాగుతుంది, అంటే అనిత్యమైనది అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇంకా అనాత్మ గురించి కూడా చెప్తుంది. మనసులో ఒక ఆలోచన వెళ్ళిపోయి ఇంకొకటి వస్తుంది అంటే అక్కడ శాశ్వతమైన నేను అనే వ్యక్తి లేడు, కేవలం ధర్మాల ప్రవాహం మాత్రమే ఉందని అర్థమవుతుంది. అంటే స్పెషల్గా ఈ ఒక నేను అనే వ్యక్తి, ఆత్మ అనేది ఏమీ లేదు, కేవలం ధర్మాల ప్రవాహం మాత్రమే ఉందనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఒక ధర్మం పుట్టి గిట్టిన తర్వాత ఇంకొకటి వస్తుంది, ఒకటి నశిస్తేనే ఇంకొకటి వస్తుంది. అయితే ఆకాశంలో నక్షత్రాలు కనిపించకుండా పోవడం అభావం. ఈ కనిపించకపోవడం అనేది సూర్యుడి యొక్క వెలుగు స్పష్టంగా కనిపించడానికి ఒక కారణం. బౌద్ధ ప్రకారం ఈ జన్మలోని చివరి చిత్తం అంటే చ్యుతి చిత్తం నిరోధించినప్పుడే, అంటే నశించినప్పుడే తర్వాతి జన్మలోనే మొదటి చిత్తం అంటే పటిసంధి చిత్తం పుడుతుంది. అంటే మరణం అనేది పుట్టుకకు నత్తి పచ్చయం ద్వారా కారణమవుతుంది. ఒక శబ్దం ఆగిపోతేనే మనకు నిశ్శబ్దం యొక్క అనుభూతి కలుగుతుంది. ఇంతకుముందు కూడా ఈ దీపం చీకటి వెలుగుది కూడా చెప్పుకున్నాం కదా. అంటే ముఖ్యంగా వెలుగు ఉన్నంతసేపు చీకటి ఉండదు. ఆ వెలుగు లేకపోవడం అనేది, అంటే లేకపోవడం అనేది నత్తి. ఇది లేకపోవడం అనే పరిస్థితి ఏర్పడినప్పుడే చీకటి కలుగుతుంది. ఒకరు నడిచే ఇరుకైన దారిలో ముందున్న వ్యక్తి ఆ ప్రదేశం నుండి వెళ్ళిపోతేనే, అంటే అక్కడ లేకపోతేనే వెనుక ఉన్న వ్యక్తి ఆ ప్రదేశంలోకి రాగలుగుతాడు. మన మనసులో ఆలోచనలు ఒకదాని తర్వాత ఒకటి ఎంత వేగంగా మారుతాయో ఇది వివరిస్తుంది. ఈ మార్పు నిరంతరం జరుగుతుంది.
మన మనస్సులో ఒక సెకండ్కు ఎన్నో కోట్లాది ఆలోచనలు అంటే చిత్తాలు పుట్టి నశిస్తూ ఉంటాయి. ఒక చిత్తం తన పని ముగించుకొని మాయమైతే తప్ప ఇంకో చిత్తం పుట్టడానికి ఈ విశ్వంలో చోటు ఉండదు. ఇక్కడ మాయమైన చిత్తమే పుట్టబోయే చిత్తానికి కారణమవుతుంది. ఒకవేళ పాత ఆలోచన అలాగే ఉండిపోతే కొత్త ఆలోచన రాదు, అంటే మన జ్ఞానం పెరగదు, మనం వేరే విషయం గురించి ఆలోచించలేము. అంటే వర్తమానానికి మరియు భవిష్యత్తుకి ఇది ఒక వారధిలాగా పనిచేస్తుంది. పాస్ట్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడే ముగిసిన ఆలోచన అని చెప్పవచ్చు. ఇంకా నత్తి స్థితి గురించి మాట్లాడుకుంటే ఆ ఆలోచన లేని ఖాళీ స్థితి. ఇంకా వర్తమాన ధర్మం గురించి మాట్లాడుకుంటే ఆ ఖాళీలో పుట్టిన ఒక కొత్త ఆలోచన. అయితే మనం ఒక వస్తువుని చూసినప్పుడు ఏం జరుగుతుందో ఈ పద్యం ద్వారా ఒకసారి చూద్దాం. మొదట మనస్సు నిద్రలో ఉన్నట్టు ఉంటుంది, అంటే భవంగా స్టేటు. ఆ నిద్రస్థితి నశించినప్పుడే ఈ నత్తి అంటే వస్తువుని చూసే చూపు పుడుతుంది. ఆ చూపు నశించినప్పుడే ఆ వస్తువు ఏమిటో గుర్తించే జ్ఞానం పుడుతుంది. అంటే ప్రతి అడుగులోనూ ముందున్నది వెళ్ళిపోయి దారి ఇస్తుంది. దీనినే నత్తి పచ్చయం అని పిలుస్తుంది ఈ పట్టానపాలి. ముఖ్యంగా మనం దీంట్లో నేర్చుకోవాల్సింది ఏంటంటే ఏ ఆలోచన శాశ్వతం కాదు. అంటే ఆలోచనలకు అతుక్కొని పోతూ ఉంటారు. అందువల్ల ఇక్కడ అనిత్యమైంది అని గమనించాలి. అది వెళ్ళిపోతేనే ఇంకొకటి వస్తుంది. కాబట్టి బాధ కలిగించే ఆలోచనలు వచ్చినా అవి నత్తి స్థితికి చేరుకుంటాయని తెలుసుకోవాలి. ప్రకృతిలో నాశనం అనేది అది కూడా ఒక సృష్టికి కారణమవుతుందని ఇది నిరూపిస్తుంది. దీన్ని ఒక చిన్న స్టోరీ లాగా అర్థం చేసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో ఒక గొప్ప పండితుడు ఉండేవాడు. ఆయన దగ్గరకు ఒక శిష్యుడు వచ్చి, గురువుగారు, బుద్ధుడు చెప్పిన ఈ నత్తి పథ్యం అంటే లేకపోవడానికి కారణం, దీని గురించి నాకు అస్సలు అర్థం కావట్లేదంటే ఏదైనా ఉంటే కదా కారణమవుతుంది, లేకపోవడం కారణం అవ్వడం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు ఈ చిన్న కథను వివరిస్తాడు. ఒకానొక రాజ్యంలో ఒక ముసలి రా రాజు ఉండేవారు. ఆయనకు ఒకే ఒక్క కొడుకు అంటే రాకుమారుడు. ప్రజలందరూ ఆ రాకుమారుడు ఎప్పుడు రాజు అవుతాడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ నియమం ప్రకారం ఒకే సింహాసనం మీద ఇద్దరు రాజులు కూర్చోలేరు. కొన్ని రోజులకు ఆ వృద్ధుడైన రాజు చనిపోయాడు, అంటే తండ్రి చనిపోయాడు. ఆ మరుసటి రోజే రాకుమారుడికి పట్టాభిషేకం చేశారు. ఇప్పుడు ఆ రాకుమారుడు రాజు అవడానికి కారణం ఏంటి? ఆయనకు అర్హత ఉండడం ఒక కారణం, పట్టాభిషేకం చేయడం ఇంకొక కారణం. కానీ అన్నిటికంటే ముఖ్యమైన కారణం పాత రాజు ఆ సింహాసనం మీద లేకపోవడం. అంటే ఈ లేకపోవడమే నత్తి అన్నమాట. అప్పుడు ఆ శిష్యుడికి ఆ పండితుడు వివరిస్తాడు, చూడు నాయన, పాత రాజు ఆ సింహాసనం మీద ఉన్నంతకాలం రాకుమారుడికి ఎంత అర్హత ఉన్నా సరే అతను రాజు కాలేడు. పాత రాజు ఆ స్థానాన్ని ఖాళీ చేసినప్పుడే ఆ ఖాళీ స్థలం కొత్త రాజు రావడానికి కారణమైంది. ఇక్కడ పాత రాజు మరణం లేదా ఈ నత్తి అంటే అభావమే కొత్త రాజు పుట్టుకకు ఈ నత్తి పరిచయం. సో ఆ పాత రాజు అన్నది లేకపోవడమే కొత్త రాజు అంటే కొత్తగా ఈ రాకుమారుడు రాజు అవ్వడం అన్నమాట. అలాగే మన మనస్సు కూడా ఆ సింహాసనం లాంటిదే. మీ మనసులో ఇప్పుడు కోపం అనే రాజు కూర్చున్నాడు అనుకో, నీకు శాంతి అనే రాజు కావాలి. కానీ శాంతి రావాలి అంటే కేవలం కోరిక ఉంటే సరిపోదు, నాకు శాంతి కావాలి అని మనసులో అనుకుంటే సరిపోదు. ఆ సింహాసనం మీదకి అంటే ఆల్రెడీ ఆ సింహాసనం మీద ఉన్న కోపం అనే ఆలోచన దిగిపోయి అక్కడ ఈ ఏమీ లేని స్థితి ఏర్పడాలి, అంటే ఈ నత్తి స్థితి ఏర్పడాలి. ఆ కోపం లేకపోవడమే శాంతి పుట్టడానికి దారి తీస్తుంది. అయితే ఆ శిష్యుడు ఇలా అంటాడు, అంటే గురువుగారు గ్లాసులో పాత నీళ్ళు వంపేస్తేనే అంటే నత్తి అయితేనే కొత్త నీళ్లు పోయడానికి వీలవుతుంది. అలాగే నా మనసులో పాత ఆలోచన చనిపోతేనే కొత్త ఆలోచన అనేది పుడుతుంది. అంటే నాశనం లేదా లేకపోవడం అనేది అంతం కాదు, అది ఒక కొత్త ప్రారంభానికి పునాది అన్నమాట అని అర్థం చేసుకుంటాడు. ముఖ్యంగా ఈ లోకంలో ప్రతి క్షణం పాతది వెళ్ళిపోతూ కొత్త దానికి దారితీస్తుంది. ఈ దారి ఇవ్వడమే నత్తి పరిచయం. ముఖ్యంగా రోజువారీ జీవితంలో ఎదుర్కొనే కొన్ని సంఘటనలు ఉదాహరణలకు తీసుకొని ఈ నత్తి పరిచయాన్ని ఎలా అన్వయించుకోవద్దో చూద్దాం మనం. అయితే సాధారణంగా మన దైనందిన జీవితంలో కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, ఒత్తిడి లేకపోతే ఆందోళన. దాని నుండి ఉపశమనం ఎలా పొందాలి? చాలామంది పాత చేదు జ్ఞాపకాలను లేదా గతంలో జరిగిన అవమానాలను వదలకుండా మనసులోనే పట్టుకుని ఉంటారు. ఈ నత్తి పచ్చయం ఏం చెప్తుందంటే, నీ మనసులో కొత్త సంతోషం రావాలంటే పాత బాధ లేకుండా పోవాలి. గతం వెళ్ళిపోతేనే వర్తమానం వస్తుంది అని అర్థం చేసుకోవడం వల్ల అనవసరమైన ఆలోచనలు వదిలేయటం, అంటే లెటింగ్ గో చేయడం సులభం అవుతుంది. ఇంకా మార్పును కూడా స్వీకరించాలి అని చెప్తుంది. నేటి సమాజంలో టెక్నాలజీ వస్తుంది, ఉద్యోగాలు, సంబంధాలు అన్నీ వేగవంతంగా మారిపోతూ ఉన్నాయి. చాలామంది ఈ మార్పును చూసి భయపడతారు. ఒక పాత పద్ధతి అంతరిస్తేనే అప్పుడే కదా కొత్త ఆవిష్కరణ పుట్టేది. ఉదాహరణకు ఒక పాత సాఫ్ట్వేర్ పనిచేయడం ఆగిపోతేనే కొత్త వర్షన్ వస్తుంది. జీవితంలో ఒక అవకాశం కోల్పోయినప్పుడు అది ఇంకొక గొప్ప అవకాశం రావడానికి ఈ నత్తి పచ్చయం ద్వారా దారి ఇస్తుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా మన మనసులో ఉన్న అహంకారాన్ని తగ్గించుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. నేను అనే అహంకారం ఉన్న చోట ఈ ప్రేమ అనేది ఉండదు. నీ మనసులో అహంకారం అనే ధర్మం లేకపోతేనే అక్కడ ఈ వినయం అనే ధర్మం పుడుతుంది. సమాజంలో ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ జరిగినప్పుడు ఒకరు తన మొండితనాన్ని వదులుకుంటేనే, అంటే మొండితనం అక్కడ లేకపోతేనే వెంటనే అక్కడ రాజీ లేకపోతే శాంతి ఏర్పడుతుంది. అలాగే కొన్ని వ్యసనాల నుండి కూడా విముక్తిని పొందవచ్చు దీన్ని అర్థం చేసుకొని. ఉదాహరణకి ధూమపానం లేకుంటే ఇతర చెడు అలవాట్లను మానుకోవాలంటే వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఒక చెడు అలవాటుని మానేయడం అంటే దాన్ని నత్తి చేయడం, అంటే నత్తి పచ్చయం ఖాళీ చేయడం అనమాట. మనసులో ఆ చెడు కోరిక నశించిన క్షణంలోనే ఆరోగ్యకరమైన ఆలోచనలకు చోటు దొరుకుతుంది. ఆ ఖాళీని మనం మంచి పనులతో నింపుకోవచ్చు. ఇంకా సమాజంలో శాంతికి ఈ క్షమాగుణం అన్నది చాలా అవసరం. అవతల వ్యక్తి మీద ఉన్న అంటే పగ ఏదైతే ఉందో అది లేకుండా పోతేనే నీ మనసులో ప్రశాంతత పుడుతుంది. పగను మోయటం అనేది నీ మనసులో భారాన్ని పెంచుతుంది. ఈ నత్తి పచ్చయం ప్రకారం ఆ పగను విడిచిపెట్టి ఖాళీ ఏర్పరచుకుంటే ఆ స్థానంలో కరుణ పుడుతుంది. ముఖ్యంగా ఇప్పటి సమాజానికి లెట్టింగ్ గో is growing అంటారు. అంటే వదిలిపెట్టడమే ఎదుగుదల అనే సూత్రం చాలా అవసరం. లేకపోతే అన్ని అనవసరమైన ఆలోచనలు పట్టుకొని ఉంటారు. ఈ నత్తి పచ్చయం మనకు నేర్పేది అదే. పాతది వెళ్ళిపోవడానికి భయపడకు, అది కొత్తది రావడానికి సిద్ధం చేస్తున్న దారి అని తెలుసుకోవాలి.
చాలామంది తాము వదిలిపెట్టలేకపోతున్న విషయాల గురించి, అంటే గతంలో జరిగిన తప్పులు, కోల్పోయిన వ్యక్తులు, లేకపోతే పాత కోపాలు, వాటి గురించి ఆలోచిస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి సమయంలో ఈ నత్తి పచ్చయం మనకి ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ఖాళీని చూసి భయపడకండి అని చెప్తుంది. అంటే ఏదైనా విషయాన్ని వదిలిపెట్టగానే మనసులో ఒక రకమైన శూన్యం లేకపోతే ఖాళీ ఏర్పడుతుంది. ఈ ఖాళీని చూసి మనం భయపడి మళ్ళీ ఆ పాత బాధనే పట్టుకుంటాం. కానీ ఈ ఖాళీ అన్నది, అంటే నత్తి ఉంటేనే మంచి విషయాలు రావడానికి అవకాశం ఉంటుందని మనం గుర్తించాలి. ఈ జీవితం అన్నది ఒక ప్రవాహం లాంటిదని తెలుసుకోవాలి. ఒక నది ముందుకు సాగాలి అంటే వెనుక ఉన్న నీరు వెళ్ళిపోవాలి. అలాగే మన జీవితంలో కొత్త అనుభవాలు రావాలి అంటే పాత వాటిని వదిలిపెట్టడం అనేది ప్రక్రియలో భాగమని అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీరు మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా విషయాన్ని వదిలిపెట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ నత్తి పచ్చయాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. దీన్ని వదిలిపెడితేనే ఇంకొక కొత్త శాంతి ఆలోచన ముందుకు వస్తుంది అని తెలుసుకోండి. ఇది వెళ్ళిపోతేనే నా జీవితంలోకి కొత్తది వస్తుంది. ఇటువంటి ఆలోచన మీకు చాలా ప్రశాంతతను ఇస్తుంది. అందువల్ల ఈ నత్తి పచ్చయం నేర్పేది ఏంటంటే ఒకటి పోతేనే ఇంకొకటి వస్తుంది అని. పాత ఆలోచనలు వదిలిపెట్టండి, మిమ్మల్ని బాధ పెట్టేవి. అప్పుడు కొత్త శాంతిని తీసుకొచ్చే ఆలోచనలు ఆటోమేటిక్గా వస్తాయి. అలా కాకుండా పాత ఆలోచనని పట్టుకొని ఉన్నారు అంటే, వదిలిపెట్టలేకపోతున్నారు అంటే ఈ శాంతి లభించదు. సో ఇది ఈరోజు ప్రవచనం.